Welcome to Srilekha Vantillu. చూడండి మా గారెలు ఎంత మంచిగా అయినాయో, నోట్లో ఎత్తనే కరిగిపోతాయి. చూడండి, మీకు తినాలనిపిస్తుందా? మస్తు పలుసగా వచ్చినాయి గారెలు. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇగో ఇట్లా ఇరుతనే ఇరుతా ఇరుగుతాయి, నోట్లు ఎత్తనే కరిగిపోతాయి. చూడండి ఎంత కరకర ఉన్నాయో, మీకు తినాలనిపిస్తుంది కదా. అనిపిస్తే మీకు ఇప్పుడు వీడియో చివరి వరకు చూడండి, లేకపోతే సగం సగం చూస్తే అర్థం కాదు మీకు. ఎందుకంటే కొలతల ప్రకారం చెప్పిన కదా, సేమ్ మీరు కూడా అట్లనే ప్రాసెస్తో చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Welcome to Srilekha Vantillu. మేము దసరాకు గారెలు చేస్తామండి. ఇవి బొబ్బరి గారెలు. పప్పు కొనుక్కొచ్చి చేస్తాను. ఈ బొబ్బరి పప్పు పోసుకుంటే గారెలు పలసగా వస్తాయి. అందుకోసం మేము బొబ్బరి పప్పుతో ఎప్పుడైనా బొబ్బరి పప్పుతోనే చేస్తారు. కొందరు ఇట్లా శనగపప్పు పెసరపప్పుతో కూడా చేసుకుంటారు, కానీ మేము ఎప్పుడైనా బొబ్బరి పప్పుతోనే చేస్తాము. ఇప్పుడు ఈ బొబ్బరి పప్పును రెండు మూడు గంటలు నానబెట్టుకున్నా. ఇప్పుడు దీని పొట్టు పోయేటట్టు అంతా కడుక్కోవాలి. ఒక నాలుగైదు సార్లు కడుగుతూనే పొట్టు అంతా పోతుంది. బాగా పొట్టంతా పోవాలి పొట్టంతా. ఇప్పుడు మళ్ళీ మంచినీళ్ళతో కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక నీళ్ళని వంపేసుకొని ఒక జల్లట్లు వేసుకోవాలి. ఎందుకంటే నీళ్ళని పోవాలి. నీళ్ళు ఉంటే అంత మళ్ళీ పిండిలకు బాగా నీరు నీళ్ళు అవుతుంది. రెండు ఇలా కడుక్కుంటే సరిపోతుంది. ఇవి ఇట్లా జల్లట్లు వేసుకుంటే వాటర్ అన్నీ మొత్తం పోతాయి అన్నట్టు. అందుకోసం ఈ జల్లట్లు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నేను నువ్వులు కూడా కడుక్కోవాలి. నువ్వులు కూడా కడుక్కొని చూపిస్తా. నేను రెండు కిలోల పిండి చేస్తాను గారెలకు. దానికోసం ఒక పావు కేజీ తీసుకున్న పప్పు. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని నీళ్ళు ఇట్లా పెట్టుకోవాలి. నీళ్ళు నడిపి ఇప్పుడు నువ్వులు తీసుకుంటానా, ఒక యాభై గ్రాములు నువ్వులు సరిపోతాయి. వీటిని కూడా కడుక్కోవాలి. మనం కడుక్కుంటేనే ఇట్లా తెల్లగా వస్తాయి గారెలు, లేకపోతే అంత నల్లగా అవుతాయి, దుమ్ము ఉంటుంది ఇలా. ఇట్లా కడుక్కుంటే అయిపోతుంది. ఇలా నీళ్ళన్నీ మొత్తం వడవాలి. రెండు కిలోల పిండికి ఒక యాభై గ్రాములు సరిపోతుంది. అదైతే నేను ఒక పావు కేజీ తీసుకున్న పప్పు. ఇది కూడా ఇందులో వేస్తాను. కొంచెం ఓమ కూడా వేసుకోవాలి. ఓమ కొంచెమే బాగా వేసుకోవాలి, చేదొస్తుంది. ఇంత సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా కడుక్కోవాలి. ఒక ఒక చెంచాడు చెంచాడున్నర అయితే సరిపోతుంది. దీన్ని కూడా కడుక్కోవాలి, ఎందుకంటే ఇంట్లో కూడా ఉసుకుంటుంది, అంత మట్టి ఉంటుంది కదా, అన్నీ కడుక్కొని వేసుకోవాలి. ఎందుకంటే మా ఇంట్లో బాగా సురువు వాళ్ళు ఉన్నారు, సురువుగా తింటారు.
దీన్ని కూడా ఇళ్ళనే జల్లెడలో వేసుకోవాలి. మళ్ళీ ఇది కూడా ఇళ్ళనే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పక్కకు పెట్టి ఇప్పుడు నేను ధనియాలు రాస్తాను, రాసి చూపిస్తాను మీకు. సరిపోతాయి. ఈ సాట్లో పోసుకొని ఇట్లా రాకాలి. రాకేసుకుంటే మంచిగా ఉంటాయి అన్నట్టు. ఇట్లా రాకేసుకుంటే ఇట్లా చెంబుతో రాకాలి, ఇలా వక్కలు వక్కలు అవుతాయి. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ ధనియాలు పోసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి ధనాల ధనాలు ఇవి కొంచెం ఇట్లా వక్కలు వక్కలు అయితే మంచిగా టేస్ట్ అప్పాలకు తలుగుతా అంటే మంచిగా మనకు తింటా అంటే తలుగుతూ మంచిగా ఉంటుంది. వీటిని మొత్తం ఇట్లా రాకాలి. చెంబుతో రాకితే ఇంకా వక్కలు అవుతాయి. ఇప్పుడు దీన్ని కొంచెం జరిగినట్టు చేయాలి. ఇలా ఏమి లేవు కానీ చెరిగినాయి కానీ కొంచెం కట్టపుల్లలు తినగా ఉంటాయి. వీటిని కూడా కడుక్కోవాలి మళ్ళీ ఒకసారి. ఇవాళ రేపు ఎవరు ఎక్కువ చేసుకుంటారు, అందరూ కొనుక్కొచ్చుకొని తింటారు. మేమైతే ఎప్పుడైనా కొన్ని అయినా మంచిదే కానీ మేము చేసుకునే తింటాం, ఎప్పుడు కొనుక్కొచ్చుకోం. ఇప్పుడు కూడా వీటిని నీళ్ళు వేసుకోవాలి, అన్నిటిని అన్నీ వేసుకొని ఈ నీళ్ళు అటు కొద్దిసేపు ఉంచాలి. తర్వాత ఇప్పుడు కళ్యామాకు కూడా కడుక్కోవాలి. కళ్యామాకు కళ్యామాకు కూడా బాగా వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. కొత్తిమీర అయితే ఒకటి నేను ఫస్టే కట్ చేసి కడుక్కొని కట్ చేసుకొని పెట్టుకున్నా, ఎందుకంటే బాగా లెంత్ అవుతుంది వీడియో అని. ఇది కూడా ఇలా వేసుకుంటే సరిపోతుంది. అన్నీగా పిండి పిండిలో వేసుకుంటాం కానీ అన్నీ ఒక దాంట్లో వేసుకొని మళ్ళీ ఒకసారి పిండిలో కలుపుకుంటే కలుపుకొని వేసుకుంటే అయిపోతుంది. ఇక కొత్తిమీర కూడా కడుక్కున్నా, మంచిగా కోసు కడుక్కొని కోసుకున్నా, చిన్న చిన్నగా కట్ చేసుకున్నా అంత. ఇది కూడా అందులో వేసుకుంటానా. ఉల్లిపాయలు ఒక నాలుగు గడ్డలు తీసుకున్న ఉల్లిపాయలు, జీలకర్ర వేసుకొని దంచుకుంటా. ఇక్కడనే దాస్తానండి, మేము గట్టినే దాస్తానా ఉల్లిపాయ జీలకర్ర. ఇలా మిక్సీలో పట్టుకుంటే అంత మంచిగా అనిపించదు ఉల్లిపాయ జీలకర్ర. ఎప్పుడైనా నేను దంచేసుకుంటా. కొంచెం ఉల్లిపాయ జీలకర్ర కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. మీకు తెలియని అప్పాలు కొందరు చేయరాదు కదా, వాళ్ళకు కూడా మీకు తెలియాలని ఇప్పుడు ఇవన్నీ చూపిస్తాను నేను. కొన్ని కొన్ని వేసుకోవాలి, చిన్న రోలు కదా పడతలేదు. కొందరు తెలియని వాళ్ళకు అప్పాలు చేయనారు, ఇప్పుడు చేయరు కదా బాగా మంది. ఈ చూసి అయినా కూడా మీరు నేర్చుకోవచ్చు. మేమైతే అప్పుడు ఫస్ట్ మస్తు చేసుకునేది అప్పాలు, కొంచెం చేసుకొని ఇరుస ఇరుస కొంచెం కొంచెం, మీకు తెలియదని పన్నెండు ఇరవై ఐదు కిలోలు కొంచెం కొంచెం అంటే
మాకు మస్తు మంది కూడా వచ్చేది చేస్తానికి. ఇప్పుడు ఎవరు చేసుకుంటారు కదా కనుక ఎక్కువ చేసుకుంటలేరు. ఇక మా పిల్లలు కూడా ఫస్ట్ చిన్నప్పుడు మస్తు అప్పాలు చేసేది వచ్చేది, కానీ ఇప్పుడు ఎవ్వరు చేయమంటే ఎవ్వరు చేస్తలేరు. మస్తు ఛాయలు వేసుకొని ఇట్లా పెద్ద పెద్ద గ్లాసుల ఛాయలు పోసుకొని మస్తు తినేది మా వాళ్ళు పిల్లలు అయితే బాగా ఇష్టపడి. ఇప్పుడైతే అప్పాలు చేయరు, తినరు. అయినా ఇప్పుడు ఏమైనా రెడీమేడ్ కొనుక్కొచ్చుకొని తినడం తినడానికి అలవాటు బాగా పడ్డారు. ఎట్లా తింటే ఎట్లా ఇక మనం కూడా చేయరాని వాళ్ళు కూడా మంచిగా ఇట్లా చూసి నేర్చుకోవాలి. నేను ఎట్లా చేస్తాను అట్లనే మీరు నేను చేసే ప్రాసెస్లో చేసి చూడండి, కామెంట్ పెట్టాను చెప్పండి ఎట్లున్నాయి అప్పాలు, ఎట్లున్నాయో టేస్ట్ చెప్పాలి మీరు. మీకోసమే కదా ఇప్పుడు నేర్చుకో. ఇప్పుడు మీకు చేయరాని వాళ్ళకు మేము నేర్పిస్తాను. బాగా మెత్తగా ఉంటే కూడా మంచిగా ఉంటుంది, ఎందుకంటే కొంచెం బరక బరకగా ఉంటేనే మంచిగా ఉంటుంది. బాగా మెత్తగా దంచుకున్నా కూడా మిక్సీలో పడితే బాగా మెత్తగా అవుతుంది, ఎందుకంటే రోట్లో దంచుకుంటేనే టేస్ట్ మంచిగా ఉంటుంది కూడా. మనకు ఇప్పుడు ఇట్లా సరిపోతుంది, ఇంతే ఇట్లుంటే సరిపోతుంది. ఇక బాగా మెత్తగా కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా ఇలా వేసుకుంటాను నేను. ఇప్పుడు నేను పిండి విసుకంగా ఇక ఇవన్నీ మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇక పిండి రెండు కిలోల పిండి ఇక జల్లెడ ఫస్టే పట్టుకున్నా నేను. ఇప్పుడు ఇక ఈ తయారు చేసుకునే అన్నీ ఇలా పోసుకుంటాను మొత్తం. ఇక నేను మళ్ళీ చెప్తానా, రెండు కిలోల పిండికి పప్పు ఒక పావు కిలో, నువ్వులు ఒక అర్ధ పావు అని పోసిన, ఎక్కువ వేయలే, సరిపోతాయి ఇక ఈ పిండికి. ఇక కొంచెం ఓమ ఓమ కొంచెమే పోసుకోవాలి, ఒక రెండు చెంచాలు, చెంచాడు చెంచాడున్నర సరిపోతుంది. నేనైతే ఒక రెండు చెంచాడున్నర పోసిన. ధనియాలు ఒక వంద గ్రాముల ధనియాలు ఇవన్నీ వేసుకున్నా. వేసుకున్నాక ఇప్పుడు వీటిని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మళ్ళీ ఇప్పుడు ఇక అందులోనే ఇక ఉప్పు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకొని అన్నీ ఒకసారి కలుపుకుందాం. ఇక ఈ ఉప్పు ఎంత అంటే ఒక రెండు కిలోలకు ఇక నేనైతే ఒక పిడికెడు వేసుకుంటాను, సరిపోతుంది. ఎందుకంటే ఉప్పు ఎక్కువ అయినా కూడా తినబుద్ధి కాదు కదా, ఉప్పు ఎక్కువ అయితే అంత ఉప్పు ఉప్పు వస్తుంది గారెలు. ఇక కారం కూడా ఒక రెండు చెంచాలు వేసుకుంటాను. కారం కూడా నేనైతే ఇంట్లోనే మిరపకాయలు తొడిమలు తీసుకొని పట్టించుకుంటా ఎప్పుడైనా. కారము పసుపు అయినా కూడా మేము అన్నీ పట్టించుకొని పట్టించుకొని తింటాం ఎప్పుడైనా. ఇక మేము అంతా కొనుక్కొచ్చుకోము రెడీమేడ్. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు నువ్వు ఇంట్లోకు చల్లనీళ్ళు పోసుకోవద్దు, వేడి నీళ్ళు పోసుకుంటే మంచిగా కరకర ఉంటాయి. అవి కూడా నేను పొయ్యి మీద పెట్టుకున్నా వేడి నీళ్ళు. ఇవన్నీ కలిపే వరకు అవి వేడి అవుతాయి. మంచిగా మసిలే నీళ్ళు పోసుకోవాలి, బాగా మొత్తం పోయొద్దు, ఇలా పట్టే మందే పోసుకోవాలి. మళ్ళీ కొంచెం కొంచెం పిండి తీసుకుంటా మళ్ళీ కలుపుకున్నా ఏం కాదు, చల్లనీళ్ళు పోసుకుంటా. కానీ మొత్తం ఎన్ని పడితే అన్ని పడితే నీళ్ళు పోయొద్దు, ఎక్కువ అయితే కూడా అంత మెత్తగా అవుతుంది పిండి, అప్పాలు రావు.
మా పిల్లలు కూడా పైసలు ఇస్తేనే వస్తామని అనేది ఐదు ఐదు రూపాయలు తీసుకునేది. ఇప్పుడు ఒక ఐదు వేలు ఇచ్చిన వస్తారు. ఎందుకంటే ఇప్పుడు మంచిగా వాళ్ళు జాబ్లో మీద పడ్డరు, వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళకి మనమే చేసి పెట్టాలి. చిన్నప్పుడు ఎవరైనా పిల్లలు మంచిగా తింటారు, కానీ ఇప్పుడు పెద్ద నాకు ఎవరు వినరు. వాళ్ళు కొనుక్కొచ్చుకొని అది తింటాం అంటారు కానీ చేయరు. చేసిపోయింది ఇక ఈ ఇంట్లో అప్పాలు తింటలేరు, బయటే బయట కొనుక్కొచ్చుకొని తినడు. ఉప్పు అయితే ఒక పిడికడ పోసుకుంటే సరిపోతుంది, బాగా పోయద్దు. మనం మళ్ళీ కొంచెం టేస్ట్ చూసుకుని అయినా మళ్ళీ ఇంకా వేసుకోవచ్చు ఉప్పు. ముందుగాలే బాగా వేసుకుంటే ఇంత ఉప్పు ఎక్కువ అయితే మళ్ళీ అప్పాలు తినబుద్ది కాదు. ఇట్లా మొత్తం కలుపుకోవాలి. ఇక ఇట్లా కలుపుకోవాలి మొత్తం కల కలుపుకుంటేనే ఇంకా సిరి నీళ్ళు పోసుకుంటే సరే. ముందుగానే నీళ్ళు పోస్తే కలపకముందే ఈ పిండికి మంచిగా పట్టదు ఉప్పు కారం. ఇప్పుడు నేను వేడి నీళ్ళు తీసుకొస్తాను కదా, అయిపోయింది కలుపుడు. ఇప్పుడు వేడి నీళ్ళు కాగబెట్టుకొని తీసుకొచ్చిన, ఇక మసలే నీళ్ళు మస్తు వేడి వేడి కొన్ని కొన్ని పోసుకుంటా కలపాలి. ఎందుకంటే గంటతో కలుపుర్రి, మరి పోసుకుంటా అయితే మళ్ళీ చెయ్యి కాలుతుంది మీకు. ఇట్లా పోయాలి మొత్తం చుట్టు చుట్టు. ఏ పాటు పడితే ఆ పాటు బాగా పోయద్దు ఒకటేసారి. కొన్ని కొన్ని పోసుకుంటా ఇక గంటతో కలపాలి, లేకపోతే చెయ్యి కాలుతుంది మళ్ళీ. అప్పాలు పత్తులేర పోతే కూడా అప్పాలు పట్టుకొని పోయేది, కొంట పోయేది. పత్తులలో కూడా తినేది మేము. ఏరుకుంటా మంచిగా జేబులలో పెట్టుకునేది, అంగీలు ఉడుక్కొని పెట్టుకొని తిను తినేది. ఇంకిన్ని పడతాయి నీళ్ళు, ఇంకిన్ని పడతాయి, ఇంకిన్ని పోయాలి. ఎందుకంటే ఒక్కటేసారి పోయద్దు, టేస్ట్ చూడాలి మరి కొంచెం. మళ్ళీ దమన ఉప్పు సప్పగా ఉంటే మళ్ళీ ఇంకోసారి కలవదు కదా. కొంచెం నేను టేస్ట్ చూస్తాను, ఇంత తీసుకొని ఇట్లా చూస్తే అయిపోతుంది. నాకైతే కొంచెం మరి ఉప్పు సప్పగా అనిపిస్తుంది, మరి మళ్ళీ కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే పూర్తిగా మళ్ళీ పిండి కలిపితే మనం పిండి ముద్ద అయినాక విసుకు మళ్ళీ చేయరాదు, ఉప్పు వేయరాదు, కలవదు కూడా. ఇప్పుడైతే కొంచెం ఇట్లా చల్లుకుంటే మంచిగా కలుస్తుంది. కొంచెం కారం కూడా పడుతున్నట్టున్నది, కొంచెం కారం కొంచెం ఉప్పు గిట్ల గిట్ల వేసుకుంటే అయిపోతుంది. ఎందుకంటే ఉప్పు కారం తగ్గట్టు ఉంటేనే కొంచెం వీళ్ళకు గారెలలో కమ్మ అనిపిస్తుంది. గింత సరిపోతుంది ఇక, గింత ఎత్తాను చాలు. మళ్ళీ ఒక చెంచాడు కారం చాలు. మళ్ళీ ఒకసారి కలపాలి, మొత్తం కలపాలి, ఎందుకంటే కలవాలి కదా. ఇప్పుడు నేను చూడకుంటే మళ్ళీ సప్ప సప్పగా ఉంటే మంచిగా అనిపించు. మళ్ళీ ఇప్పుడు ఎప్పుడైనా మనం కొంచెం టేస్ట్ చూడాలి, చూసినాకనే మళ్ళీ ఉప్పు కారం ఎక్కువ వేసుకోవాలి. మనకు అందాజు బాగా పిండి అయితే కూడా అందాజు దొరకదు కదా. మీరు కూడా టేస్ట్ చూసుకొని మంచిగా వేసుకోరు. ఇక మళ్ళీ ఒకసారి నీళ్ళు పోసుకుంటా మళ్ళీ ఒకసారి చెంచుతో కలిపితే అయిపోతుంది. ఎందుకంటే కరకరకర ఉంటాయి ఇవి ఉడుకు నీళ్ళు పోస్తే. కారప్పాలు చేసి ఇక పిండి రెడీ చేసుకున్నా. ఇప్పుడు ఇక ఒత్తేసుకుంటే ఇక ఇక కొద్ది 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 కలుపుకుంటేనే మరి మంచిగా వస్తుంది. నేను ఒక్కసారి ఇక కలుపుకుంటే మంచిగా పిండి కలవదని కొంచెం కొంచెం వేరే డబ్బాలు వేసుకొని కలుపుకున్నా. మీరు కూడా గిట్నే కలుపుకోరు. ఇప్పుడు ఇక అప్పాలు ఒత్తేసుడు ఇక రెడీ అయింది ఇక పిండి. ఇట్లా మళ్ళీ మనం కొంచెం కొంచెం తీసుకొని ఒక డబ్బాలు వేసుకొని మంచిగా చల్లీళ్ళు అయినా మంచిగా ఏం కాదు కానీ పిసుకుంటా చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఇక అప్పాలు ఒత్తుడే.
ముందుగా మనం గ్యాస్ ఆన్ చేసుకొని నూనె పోసుకుంటే అది మన అప్పాలు వచ్చే వరకు కాలుతుంది. తక్కువ పెట్టుకొని ఉంచుకుంటే అయిపోతుంది. చిన్న చిన్న ముద్దలు చేసుకుంటా మీడియం సైజే చేస్తాను, బాగా పెద్దగా బాగా చిన్నది. ఇట్లా గిన్నెలో నూనె పోసుకోవాలి. పోసుకొని మంచిగా దీని కవర్కు రాసుకోవాలి. ఇట్లా రాసుకొని ఇట్లా ముద్దలు పెట్టుకొని ఇట్లా పలస ఒత్తుకోవాలి. పలస ఒత్తుకుంటే మంచిగా ఉంటాయి అప్పాలు. మనం బాగా మందం ఒత్తుకునే వరకు అంత మెత్త మెత్తగా అవుతాయి అప్పాలు, మంచిగా గాలి. పప్పు అయితే మంచిగానే పావు కిలోకు మంచిగానే సరిపోయింది. నువ్వులు కూడా మా సరిపోయినాయి. నువ్వులు ఎక్కువ అయినా కొంచెం కొంచెం ఎక్కువ కూడా పోసుకోవచ్చు, మన ఇష్టం ఇక. ఎట్లా తినబుద్ధి అయితే అట్లా. నువ్వులు కూడా పోసుకుంటారు, అట్టి నువ్వులు కూడా పోసుకొని కూడా వేసుకోవచ్చు. ఇంకా అవి బాగా పలసగా వస్తాయి అప్పాలు. ఏ గింతే అప్పాలు ఇంకేది ఇట్లా పలస ఒత్తుకుంటాయి. ఇది తీసుకొని మంచిగా ఒక టవాలు పిండేసిన టవాల్లో వేసుకుంటాను. అయ్యో అప్పాలు కూడా ఎంత మంచిగా వస్తాయి, మంచిగా పిండి తాగుతుంది. మంచిగా మెత్తగా పట్టించుకుంటే పిండి మంచిగా తాగుతుంది. మీరు కూడా ఇట్నే పట్టించుకోరు, మెత్తగా పట్టించుకొని మంచిగా చేసుకోరు. అప్పాలు కొంచెం కూడా ఇట్లా పలుగుతలేదు చూడు, ఎంత మంచిగా వస్తాను. ఇంతే ఇట్లా తీసుకొని ఇక మళ్ళీ ఇట్లా వేసుకుంటే అయిపోతుంది. ఇది రోలు, అవి రోలు. కానీ మేము అప్పుడు ఒక ఇరవై సంవత్సరాల కిందనైతే ఒక చెంబులు పట్టి చేసేది, ఇత్తడి చెంబులు కొంచెం వదలు ఉంటాయి కదా, ఈ రోలు పట్టి చేస్తే మంచిగా వస్తుంది. మిషన్ తిరగానే వస్తుంది అన్నట్టు, మిషన్ లేకుండా ఏం కదా, ఇట్లా ఇట్లా కొట్టుకుంటే అయిపోతుంది అప్ప మంచిగా. మిషన్ మిషన్ ఎట్లా వస్తుందో అట్లనే వస్తాను సేమ్ అంతే. చూడండి ఎంత మంచిగా వస్తుందో. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, పలుసగా వస్తాను మంచిగా. చేయి పడితే ఏళ్ళు వస్తాయి కదా అని ఇట్లా తీసేసుకుంటే అయిపోతుంది. ఇక అప్పాలు అయితే వస్తున్నాయి, ఇక ఒక ఐదు ఆరు గలు వస్తున్నా. ఇప్పుడు రెండు వాళ్ళకి అయితే ఫస్ట్ అయితే వేసుకుంటారు ఇక అప్పాలు. నూనె కాలింది, ఇక అప్పాలు ఒక వాయి మంద వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా అన్నీ ఒక్కొక్కటి వేసుకోవాలి. ఐదు ఐదు వేసుకుంటే సరిపోతుంది, బాగా వేసుకుంటే మంచి గాలి అప్పాలు. నూనె మంచి గాలిలాగా వేసుకోవాలి, లేకపోతే నూనె అంత అతుకుతుంది. ఇక కొద్దిగా ఒక రెండు మూడు నిమిషాలు అయినాక మర్రేయాలి అప్పాలు. వెంబడే మర్రేసే ఉంటే అంత అతికినట్టు అవుతుంది.
సైడ్లో కొంచెం అతుకున్నట్టు అయింది కానీ ఏం కాదు. పలసగా ఒత్తుకుంటే అవి ఇట్లా మంచిగా పలసగా ఒత్తుకుంటే కరకర ఉంటాయి టేస్ట్. ఎక్కువ తక్కువ కూడా వేసుకోవాలి అప్పాలు, మంచిగా తక్కువ వేసుకుంటే మంచిగా కాలుతాయి. వెనకట ఎన్నో కొంచాలు కొంచాలు వేసినాం కానీ ఇప్పుడు ఇక రెండు కిలోలు మూడు కిలోలు చేసే వరకే వేసుకొస్తాను. ఇక సరిపోతుంది. ఇట్లా ఇట్లా తీసుకుంటే సరిపోతుంది. బాగా మాడితే మంచిగా ఉండయి, ఎర్ర ఎర్రగా కాల్చుకుంటే కమ్మగా ఉంటాయి. ఇక బాగా మార్చే వరకు మాడు మాడు వాసన వస్తాయి. ఇక ఇట్లా కాల్చుకుంటే అయిపోతుంది. అన్ని అప్పాలని ఇట్లనే కాల్చుకోవాలి. అట్లా నూనె అంపుకోవాలి మంచిగా. నూనె అంపుకుంటే ఇక అప్పకు నూనె ఉండదు. అవి కరకరకర ఉంటాయి ఇట్లా వేడి నీళ్ళు పోసుకుంటే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.